ఏంటొదినా, నిండు గర్భిణివి, చక్కగా నీకు తినాలనిపించినవి తిని సంతోషంగా ఉండాలి కాని అలా దిగులుగా ఒకటి. మరేం చేయాలో వదినా, మన వీడియోస్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూసి వెళ్ళిపోతున్నారు. కొంతమంది వీడియో చూసి కనీసం లైక్, కామెంట్ కూడా చేయడం లేదు. మరి మనం చేస్తున్న ఈ ప్రయత్నం వాళ్ళకి నచ్చుతుందో లేదో మనకెలా తెలుస్తుందో వదినా, వాళ్ళు చెప్పాలి కదా. ప్లీజ్ వ్యూయర్స్, మొదటిసారి మా వీడియోని చూస్తున్నవారు మా ఛానల్ని వీడియో స్టార్టింగ్లోనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం చేసే వీడియోస్ మీకు నచ్చినా, మా నుండి ఏదైనా చేంజ్ కోరుకుంటున్నా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు మా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. వదినా, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కమని చెప్పలేదు నువ్వు. అది నొక్కితేనే కదా మన వీడియోస్కి సంబంధించిన అప్డేట్స్ నేరుగా నోటిఫికేషన్ రూపంలో వ్యూయర్స్కి తెలిసేది.
రామచంద్రపురం అనే ఊళ్ళో మంజుల అనే పల్లెటూరి అమ్మాయి ఉంది. తను పుట్టి పెరిగింది చిన్న పల్లెటూరు కావటంతో ఆమెను తమ ఊళ్ళో స్కూలున్నంత వరకు చదివించారే గాని మిగిలిన చదువు కోసం పక్కూరికో టౌన్కో పంపించాలని అనుకోలేదు ఆమె తల్లిదండ్రులు. అందుకే మధ్యలో ఆగిపోయిన తన చదువు సంగతి మర్చిపోవటానికి మంజుల కుట్లు, అల్లికలు, క్రాఫ్ట్ వర్క్స్ ఇలా అన్నీ నేర్చుకుంటూ తన తెలివి మొద్దుబారిపోకుండా చూసుకుంటూ వచ్చింది. అలాంటి మంజులకి ఒక మంచి సంబంధం రావటంతో ఆమె తండ్రి అనంతరామయ్య ఇలా అంటున్నాడు. అమ్మాయి మంజు, ఈనాళ్ళకి నీకొక మంచి సంబంధం వచ్చిందే. పిల్లోడాళ్ళు సిటీలోనే ఉంటారు గాని ఆ కుర్రాడు మాత్రం వేరే రాష్ట్రంలో కొలువు చేసుకుంటున్నాడంట. అందుకే నీకీ సంబంధం నిక్కచ్చిగా సరిపోతుందేమో అనిపిస్తుందే.
నీకనిపిస్తే మాట్లాడే నానా, కానీ నేను పెద్దగా చదువుకోలేదు కదా. ఆ విషయం వాళ్ళకి ముందే చెప్పు. లేదంటే ఆనక చదువుకోని పిల్లని పల్లెటూరు పిల్లని కట్టబెట్టారనుకుంటే మాత్రం నేను ఆ మాటలు పడలేను.
నాకు తెల్దా ఏంటే పిల్ల, వాళ్ళకన్నీ ముందే చెప్తానులే. మా పల్లెటూరులో పుట్టిన పిల్లే గాని సానా తెలివైన పిల్లని చెప్తానులే అంటూ తన కూతురికి మంచి సంబంధం వచ్చింది అన్న ఆనందంలో మురిసిపోతూ తన సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటాడు ఆ తండ్రి. అలా సిటీలో ఉండే రవి కుటుంబంతో అనంతరామయ్య సంబంధం కలుపుకున్నాడు. మంజుల రవి భార్యగా అతని ఇంట్లో అడుగుపెట్టింది. అక్కడికి వెళ్ళాక తెలిసింది ఆమెకు ఆ ఇంట్లో అన్నా చెల్లెళ్ళు మాత్రమే ఉంటారని. తల్లిదండ్రులు చనిపోయాక చెల్లెలి భారం అన్నమీదే పడ్డంతో ఆమె ఆలనా పాలనా అన్నీ రవే చూస్తున్నాడని తెలుసుకుంటుంది. ఒకరోజు రవి తన పల్లెటూరి భార్య మంజులతో, చూడు మంజు, పెళ్లికి ముందు నీకు మా వాళ్ళు ఈ విషయం చెప్పారో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నీకు ఈ విషయం చెప్పాల్సిన బాధ్యత నాకుంది. అందుకే చెప్తున్నాను విను.
ఏంటండి అది? ఏ విషయం? టపటపా చెప్పేయాలి కాని ఎట్టా నానుత్తారేటి మీరు?
మరేం లేదు మంజు, త్వరలోనే మన ప్రియ చదువు పూర్తయిపోతుంది కదా.
ప్రియా అంటారేటి? సెల్లి అనొచ్చు కదండి, మీ సెల్లే కదా.
చూడు మంజు, ఇలా చెల్లి అని మనవాళ్ళు అని అందరి విషయాలు నా నెత్తిన వేసుకోవటం నాకు ఇష్టం ఉండదు. అమ్మా నాన్న పోయారు గనుక వాళ్ళు పోతూ పోతూ ఏవో కొద్దిగా డబ్బులు మిగిల్చిపోయారు. అందుకే ఇన్నాళ్ళు ప్రియని చదివించాను. ఇప్పుడు ఈ చదువు తర్వాత తను జాబ్ చేసుకుంటాను అంటుంది. కాబట్టి తను ఎక్కడికి వెళ్తానన్నా నేనైతే అడ్డు చెప్పను. నువ్వు కూడా అడ్డు చెప్పే పనులేమీ చేయమాకు.
అదేంటండి, పెళ్ళిళ్ళకొచ్చిన ఆడపడుసు చదువు అయిపోయాక కొలు చేసుకుంటానంటే మాత్రం ఆ పిల్లకి పెళ్లి చేసే బాధ్యత మనకుంది కదూ. మన సంబంధాలు చూద్దాం.
ఇదిగో ఇవే నేను చెప్పేది. ఇలాంటి ఫిట్టింగ్లే పెట్టద్దు అంటున్నాను. నిన్ను ముందు నుంచే ప్రిపేర్ చేస్తుంది ఇందుకే. మా అమ్మా నాన్నలు తన పేరున కొంత, నా పేరున కొంత డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఆ డబ్బుతోనే నేను సెటిల్ అయ్యాను. అలా సంపాదించుకున్న డబ్బుతో పెళ్లి చేసుకున్నాను. కానీ తను మాత్రం ఉన్న డబ్బుతో పెళ్లి చేస్తానంటే ఒప్పుకోలేదు. చదువుకుంటాను అంది. అందుకే తన వంతున ఉన్న డబ్బులన్నీ అయిపోయే వరకు చదవనిచ్చాను. ఇక అది ఉద్యోగమే చేసుకుంటుందో, ఊళ్ళే వెళ్తుందో, ఏం చేసుకుంటుందో తనిష్టం అంటూ చాలా బాధ్యత లేకుండా స్వార్థపరుల్లా మాట్లాడిన మాటలు విన్నాక ఆ పల్లెటూరు వదినకి కోపం వచ్చింది. ఆ కోపంలోనే తను రుసరుసలాడుతూ తమ గదిలో ఉన్నప్పుడు మంజుల మరదలు ప్రియా తన గదిలోకొస్తుంది.
ఏంటొదినా ఏదో తేడాగా ఉన్నావు? ఒకవేళ అన్నయ్యతో ఏదైనా గొడవ? గొడవ కాదు మరదలా, మీ అన్నతోటి కొట్టాటెట్టుకున్న తప్పు కాదు. ఏటా మడిసి అట్టా ఉన్నాడు? ఎప్పుడు ఇంతేనా, లేక నీకు ఆయనకి ఏటైనా గొడవ అయిందా? ఓ, వాడు అసలు మోక నీకు చూపించేశాడా? ఈ ఒక్క విషయంలో నన్ను నువ్వు క్షమించాలొదినా. క్షమించాలా? ఎందుకు? ఎందుకేంటొదినా, మా అన్న మొదటి నుండి చాలా సెల్ఫిష్. వాడిలా ఉండడం నాకు చేత కాదు. అందుకే వాడికి పెళ్లి సంబంధాలు చూడమని బంధువులకి చెప్పాను. పాపం అమ్మా నాన్నలు పోయాక మా విషయంలో మన బంధువులే అన్నీ చూసుకుంటున్నారు. అలాంటప్పుడు అన్నయ్య స్వార్థబుద్ధి గురించి తెలిస్తే వాడికి మంచి సంబంధాలు రావని నేనే ఆ విషయాన్ని దాచిపెట్టమన్నాను. ఎంత కాదనుకున్నా వాడ్లాగా అంటి ముట్టనట్టు నేను ఉండలేను కదా వదినా.
అంటూ అంతవరకు వచ్చాక తన అన్న గురించి ఇన్నేళ్లుగా తనలో దాచుకున్న బాధని, భారాన్ని తన వదిన ముందు బయటపెట్టేసింది. కాని తెలివైన పల్లెటూరి వదిన తన భర్తలోని లోపాల్ని తెలుసుకున్నా ఆ విషయాలేమీ తెలిసినట్టు అతని పట్ల నడుచుకునేది కాదు.
అలా అని తనకి ఉన్న ఒక్కగానొక్క ఆడబిడ్డ బాధ్యతని మాత్రం ఆమె వదులుకోవటానికి సిద్ధంగానూ లేదు. అందుకే తన భర్తకి నచ్చదని తెలిసినా చాలా విషయాల్లో అతనితో తగువుకి దిగి మరీ తన మాట నెగ్గించుకునేది ఆ ఇల్లాలు. చివరికి తన మీద తన భార్య పెత్తనం ఎక్కువైందని గ్రహించిన రవి తను పనిచేస్తున్న బ్రాంచ్ నుంచి మరింత దూరంగా ఉండే మరో స్టేట్కి ట్రాన్స్ఫర్ చేయించుకుని అక్కడికెళ్ళిపోయి ఇక్కడ ఈ వదినా మరదలని పట్టించుకోవటమే మానేశాడు. అలా కొంతకాలం జరిగిన తర్వాత ఒకరోజు ఆ మరదలు తన పల్లెటూరు వదినతో ఇలా అంటుంది.
వదినా, ఇదంతా నా వల్లే జరిగింది కదా. నా గురించి నువ్వు కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయి ఉన్నట్టయితే అన్నయ్యతో నువ్వు కూడా హ్యాపీగా ఉండేదానివి కదా. చూడు మరదలా, నేను పల్లెటూరు నుంచి వచ్చిందాన్ని. నాకు నా బాధ్యతలేంటో బాగా తెలుసు. కాబట్టి సిటీలో చదువుకున్న మీ అన్నలాగా అతి తెలివితో నేను తప్పించుకుపోను. అయినా ఇవన్నీ నీకెందుకు? నువ్వు చదువు మీద దృష్టి పెట్టు. ఈ పరీక్షలు అవి అయిపోతే నీ బతుక్కో దారి దొరుకుదన్నావు కదా
అంటూ పాడైపోయిన తన జీవితం గురించి కంటే నిలబడాల్సిన తన మరదలి జీవితం గురించే ఎక్కువగా ఆలోచిస్తుంది ఆ పెద్ద మనసు గల పల్లెటూరి వదిన మంజుల. అలా ఉన్న సమయంలో ఇక్కడ ఈ వదినా మరదలు ఉంటున్న ఇంటి మీద రవికి ఉన్న హక్కు వల్ల అతను అక్కడే ఉండి ఇక్కడ వీళ్ళుంటున్న ఇంటిని కూడా బేరం పెట్టేశాడు. దాంతో దిక్కుమొక్కు లేకుండా ఆ వదినా మరదలిద్దరూ రోడ్డున పడ్డారు. అప్పుడు ఆ పల్లెటూరి వదిన తన మరదలితో ఇలా అంటుంది.
చూసావా మరదలా, మీ అన్నయ్య ఎంత నీచంగా ఆలోచించాడో. మగతోడు లేకుండా ఉన్న ఇద్దరం ఆడోళ్ళం ఇంట్లో ఉంటే మనకు తెలియకుండా ఈ ఇంటిని అమ్మేసుకున్నాడు. అసలు అట్టాంటి మనిషి తోట నేనిన్నాళ్ళు కాపురం చేసింది. పోనీ మనం ఇప్పుడు మా పుట్టింటికి పోదామనుకున్నా మనింటి విషయాలు అలాగ తెలియకూడదని ఆగుతున్నాను. కట్టమో నట్టమో మన బతుకులు మనమే బతకాల. అవును దినా, సర్లే అవన్నీ నేను చూస్తాను, కానీ నువ్వు పరీక్షల మీద ధ్యాస పెట్టు.
అంటూ ఆ వదినా మరదళ్ళు ఉండటానికి ఆ ఊరి చివర ఒక టెంట్ ఏర్పాటు చేస్తుంది ఆ పల్లెటూరి వదిన. కాని అది ఊరి చివరి ప్రాంతం కావటంతో అక్కడ రాత్రిళ్ళు విపరీతమైన చలుండేది. పైగా అది కూడా చలికాలం కావటంతో ఆ మొదటి రోజు రాత్రి అంత చలి భరించలేక తన మరదలు ప్రియ వణికిపోతూ ఉంటుంది.
అమ్మో, ఇక్కడింత చలిగా ఉందేంటో దినా. నా లైఫ్లో ఎప్పుడూ ఇంత చలి చూడలేదు. నాకు కొంచెం చలి అలవాటు ఉంది, కానీ ఇక్కడ చాలా ఎక్కువగా చలిగానే ఉంది మరదలా. ఇది ఊరు చివర కదా, అందుకే ఇట్టా ఉందేమోలే. అసలు ఈ రాత్రి ఇక్కడ ఈ చలిలో మనకి తెల్లవారుతుందంటావా? చీచి, అవే మాటలో. అయినా మనకి ఇట్టా ఉండడం తప్ప ఇక వేరే దిక్కే ఉంది చెప్పు.
అంటూ ఆ టెంటు బయట కురుస్తున్న మంచులో తన మరదలి చలి తగ్గటం కోసం ఆ చుట్టుపక్కల కర్రలు దుంగలు పోగేసి తెచ్చి చలిమంట వేసింది.
ఆ చలిమంట వల్ల కొంత చలి తగ్గినట్టు అనిపించటంతో ఆ మంచులో ఒక దుప్పటి ముసుగేసుకుని ఆ సిటీ మరదలు ప్రియ ఆ చలిమంట వెలుతురులో చదువుకోసాగింది. అలా రెండు రోజులు పూర్తయ్యేసరికి పల్లెటూరి వదిన తనకు వచ్చిన అల్లికల పని వల్ల తన మరదలి కోసం ఒక చక్కటి స్వెటర్ అల్లి పెట్టింది. అప్పుడది చూసి ఆశ్చర్యపోతుంది ప్రియ.
వదినా, నీకు స్వెటర్లు అల్లడం వచ్చా? హా వచ్చే. ఒక స్వెటర్లేంటి, కుట్టు పని, క్రాఫ్టింగ్ పని కూడా వచ్చు
అని అంటుంది మంజుల. అంతే, ఇక అది మొదలు. ప్రతిరోజు ప్రియ కాలేజ్కి వెళ్ళి చదువుకుని రావటం, రాత్రికి ఎప్పటిలాగానే తమ టెంటు బయట చలిమంట వేసుకుని ఆ మంటల వెలుగులో ఆ వదినగారు నేర్పుతుంటే ఈ మరదలు స్వెటర్లు అల్లటం నేర్చుకుంటూ ఇద్దరూ స్వెటర్లు అల్లేవారు. అలా అల్లిన స్వెటర్లని బజారులో అమ్ముకొని ఆ వచ్చిన డబ్బులతోనే తాత్కాలికంగా తమ జీవనాన్ని సాగించేవారు. అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత ప్రియ చదువు పూర్తవుతుంది. అదే సమయానికి క్యాంపస్లో ఇంటర్వ్యూలు వస్తాయి. అందులో ప్రియ చక్కటి పర్ఫార్మెన్స్ ఇవ్వటంతో ఆమెకు ఒక మంచి కంపెనీలో ఉద్యోగం దొరికింది.
వదినా, నిజంగా నువ్వు లేకపోతే ఈరోజు నేను లేను. మనకి అండగా ఉండాల్సిన అన్నయ్య స్వార్థంతో మనల్ని వదిలి తన దారి తాను చూసుకున్నా కూడా నువ్వు ఎప్పుడూ నన్ను వదల్లేదు. చివరికి తల దాచుకునే నీడలేని సమయంలో కూడా చలిలో నువ్వు నా కోసం ఎంత కష్టపడ్డావో నేను జీవితంలో మర్చిపోలేను. ఇప్పుడు నాకు జాబ్ వచ్చింది. ఒక్క నెల రోజులు మనమిలా తిప్పలు పడ్డామంటే మన జీవితాలే మారిపోతాయి. అప్పుడు నువ్వు నాకొక సహాయం చెయ్యాలి మరదలా. భలేదానివే. ఏంటోది నాది? మనల్ని ఇట నట్టెంట ముంచిపోయిన మీ అన్నయ్య రేపెప్పుడైనా తిరిగొచ్చినా అత్తగారి దగ్గరికి నేను వెళ్ళను. కాబట్టి నేను నాకు తెలిసిన కుట్లు అల్లికల పని చేసుకుంటూ నీకోసం డబ్బులు సంపాదించాలా. నీకు చక్కని మొగుడిని ఎతికి అత్తారింటికి పంపాలా.
అని అంటుంది. అంత కష్టంలో కూడా తన గురించే ఆలోచిస్తున్న తన వదినమ్మ ప్రేమ గురించి అర్థమై ఆ మరదలికి కళ్లల్లో ఆనంద బాష్పాలు వస్తాయి. ఈ విధంగా తన స్వార్థ బుద్ధితో కట్టుకున్న భార్యని, తోడబుట్టిన చెల్లెల్ని వదిలిపోయిన అన్నగారి మీద పట్టుదలతో ఆ ఇద్దరు వదినా మరదళ్ళు ఎంతో ఉన్నతంగా ఎదుగుతారు జీవితంలో. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. నిమ్మలపాడు అనే ఊరిలో సాంబశివం అనే ధనవంతుడు ఉన్నాడు. అతనికి ఒక్కగానొక్క కూతురు ప్రసన్న. నిజానికి ప్రసన్న పుట్టిన తర్వాతే సాంబశివానికి కలిసొచ్చింది అని చెప్పాలి. అంతకుముందు అతను, అతని కుటుంబం ఆర్థిక కష్టాలు పడుతూ ఉండేవాళ్లు. కాని ప్రసన్న పుట్టిన తరువాత పనులు చేసుకుని బ్రతికే స్థితి నుండి చిన్న చిన్నగా వ్యాపారాలు చేసుకుని బ్రతికే పరిస్థితికి వచ్చాడు సాంబశివం. ఆ వ్యాపారాలు కూడా బాగా కలిసి రావటంతో డబ్బుకి లోటు లేనంతగా ఎదిగిపోయాడతను. అందుకే తన అదృష్టం అని ఫీలయ్యే తన కూతురి విషయంలో సాంబశివం ఎప్పుడూ వెనకాడేవాడు కాదు. అందుకే తండ్రి గారాబంలో పెరగటంతో ప్రసన్న కూడా డబ్బులంటే అసలు లెక్కలేనట్టు తయారైంది.
ఈ విషయం మీదే సాంబశివం దంపతులకి ఎప్పుడూ వాగ్వాదం జరుగుతూ ఉండేది ఆ ఇంట్లో.
ఏవండి, రోజురోజుకి మీరు పిల్లని బాగా గారాబం చేసేస్తున్నారు. రేపో మాపో పెళ్లి చేసి అత్తారింటికి పంపవలసిన పిల్లకి కాస్త పొదుపు నేర్పడం మానేసి అది ఎంత అడిగితే అంత ఇచ్చి ఖర్చు చేయమంటారేంటి మీరు? ఎప్పటికైనా పిల్లని దాని దుబారా ఖర్చుల్ని మీరు అదుపు చేస్తారా లేదా?
అబ్బబ్బా, మళ్ళీ మొదలుపెట్టావా నీ గొడవ? అసలు నీ బాధేంటే? ఎప్పుడు నా కూతురు గురించేనా నీ ధ్యాస?
ఆ చూస్తానే ఉన్నాలేండి. మీ పిల్లని మీరు ఎంత భయభక్తులతో చూసుకుంటున్నారు. రేపో మాపో వేరే ఇంటికి కోడలుగా వెళ్లాల్సిన పిల్ల ఏ మాత్రం అడ్డు అదుపు లేకుండా డబ్బులు నేలలా ఖర్చు చేస్తంటే దానికి మీరు వంత పాడతారు. ఇదేంటండి అంటే నా నోరు మూయించాలని చూస్తారు.
అబ్బా భాగ్యం, అది కాదే, పిల్ల పుట్టడమే అదృష్టం మనకి. దాంతో కలిసొచ్చిన సొమ్మది. అలాంటిది దాన్నది ఖర్చు చేస్తానంటే మనకేంటి ఇబ్బంది చెప్పు? అయినా నువ్వు అనుకుంటున్నట్టు పిల్ల డబ్బు వల్ల ఏమీ చెడిపోదు. దానికంతా మా అమ్మ పోలికే వచ్చింది. ఆవిడ కూడా అంతే. తన పుట్టిల్లు అంత డబ్బున్న కుటుంబం అయినా సరే మా నాన్నతో పెళ్ళయ్యాక ఎన్నో కష్టాలు ఓర్చుకుంది. అదేంటమ్మా అని ఎవరన్నా అడిగితే ఏం చెప్పేదో తెలుసా మా అమ్మ? ఆ దేవుడు ఎవరికైనా ఏదన్నా ఇస్తే దాన్ని అనుభవించమని, అది డబ్బైనా కష్టాలైనా అనేది. కానీ మనం డబ్బును దాచుకోవాలనుకుంటాం, కష్టాల్ని తప్పించుకోవాలనుకుంటాం. కానీ నాకలా నచ్చదని, ఉన్నదేదైనా అనుభవించాలని మా అమ్మ చెప్పేది
ఏవైనా అంటే ఇదొకటి నేర్చారు, అత్తయ్య గారి పేరు చెప్పి నా నోరు మూయించడం. మీరు మీరు ఏమైనా పడండి, పెళ్ళయ్యాక పిల్ల మెట్టింట్లో ఏదైనా గనక తేడా వస్తే అప్పుడు మాట్లాడతాను నేను మీతో
అంటూ భర్త మీద అలిగి వెళ్ళిపోయింది. నిజానికి ఆ దంపతులకి ఇది చాలా సాధారణ గొడవ. పిల్ల పుట్టిన తర్వాత నుండి ఆ జంట మధ్య ఇలాంటి సంభాషణలు, అలకలు సాధారణమైపోయాయి. అలాగే ఏళ్లు గడిచిపోతున్నాయి. ఒకసారి సాంబశివం ఊళ్ళో లేని సమయంలో అతని చిన్నప్పటి స్నేహితుడు, డబ్బు అంతస్తుల్లో సాంబశివం కన్నా ఒక మెట్టు పైనుండే నందన్రావు వచ్చాడు. చూడ్డానికి చాలా సింపుల్గా ఉండే అతను గుమ్మంలోకి రావటంతోనే అక్కడ కనిపించిన భాగ్యాన్ని ఆప్యాయంగా పలకరిస్తూ, ఏమ్మా చెల్లెమ్మా, ఎలా ఉన్నారు?
మీరా అన్నయ్య గారు? రండి రండి, చాలా ఏళ్ళైపోయింది మిమ్మల్ని చూసి. ఇంట్లో అందరూ కులాసానా? పిల్లలు కూడా పెద్దవాళ్ళైపోయి ఉంటారు.
హా, అందరం బాగానే ఉన్నామమ్మా. మీరెలా ఉన్నారు? అవును, మా శివుడు లేడా అమ్మా ఇంట్లో?
లేరన్నయ్య గారు, ఏదో బిజినెస్ పని మీద బయట దేశం వెళ్ళారు. రేపు సాయంత్రానికి గాని రారు
అని భాగ్యం చెప్పింది. అలా కాసేపు ఆ అన్నా చెల్లెళ్ళు కబుర్లు చెప్పుకుంటూ ఉండగా బయట నుంచి వచ్చిన ప్రసన్న తన తల్లితో,
అమ్మా, తిరిగి తిరిగి బాగా టైర్డ్ అయిపోయానే, కాస్త నీ చేత్తో సూప్ తయారు చేసివ్వవే, తాగేసి రెస్ట్ తీసుకుంటాను.
వెళ్దు గాని గాని ఈయనెవరో గుర్తుపట్టావా? నందనరావు మావయ్యే. నువ్వు చిన్నప్పుడు నందు మామ నందు మామ అనేదానివి, గుర్తుందా?
ఎక్కడ గుర్తుంటుందిలే చెల్లెమ్మ, ఎప్పుడో చిన్నప్పుడు చూసింది కదా
నమస్తే మావయ్య, సారీ, మిమ్మల్ని నిజంగానే నేను గుర్తుపట్టలేకపోయాను. ఇప్పుడు పరిచయం అయ్యారుగా, ఇంకా మర్చిపోన్లేండి. మీరు అమ్మతో మాట్లాడుతూ ఉండండి.
అంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది ప్రసన్న. అలా పెళ్లికెదిగిన ప్రసన్నని చూసి ఒకే మాటలో ఆమె కలుపుగోలుతనాన్ని చూసిన నందన్రావుకి ప్రసన్నని తన ఇంటి కోడల్ని చేసుకోవాలన్న ఆలోచన వచ్చింది. అందుకే ఆ ఆలోచన చెప్పటానికి కూడా అది సరైన సమయం కాదనుకుని చక్కగా కాఫీ తాగేసి వెళ్ళిపోయాడు. అలా ఓ రెండు మూడు రోజుల తర్వాత సాంబశివాన్ని తన ఆఫీస్కి పిలిపించి, చూడ్రా శివుడు, దాపరికాలు లేకుండా నేరుగా అడిగేస్తున్నాను, నీ కూతురిని నా ఇంటికి కోడలుగా పంపరా, చక్కగా చూసుకుంటాను తనని. మా ఇంట్లో గాడిదల్లా కాకుండా పిల్ల కాస్త పద్ధతిగా అనిపిస్తుందిరా అని మెల్లిగా తన మనసులో ఉన్న ప్రతిపాదనని కదిలించాడు. అలా మొదలైన పెళ్లి మాటలు కాసేపటికే ఫలించాయి. సరేరా నందన, నా కూతురు నీ కోడలు, త్వరలో పంతులుగారిని కలిసి ముహూర్తాలవి మాట్లాడతాన్లే అంటూ స్నేహితులుగా ఉన్నవాళ్లు వియ్యంకులు కావటానికి సిద్ధపడ్డారు. అలా డబ్బున్న ఇంటి దుబారా పిల్ల మరో డబ్బున్న ఇంటికి కోడలైపోయింది. అక్కడ నందన్రావు ఇంటి విషయానికొస్తే అక్కడున్న అతని భార్య కాని, కొడుకు శరత్ కాని, అతని కూతురు వినీత కాని అందరూ డబ్బులో పెరుగుతూ వచ్చిన వారే కావటంతో ప్రసన్న కన్నా వాళ్ళు ఎక్కువ దుబారాగా ఉండేవారు. దాంతో నిప్పుకి గాలి తోడైనట్టయింది నందన్రావు పరిస్థితి. అంతకుముందు తన భార్యా పిల్లలు పెట్టే దుబారా ఖర్చుల కన్నా ఇప్పుడు రెట్టింపు అయిపోయింది తన ఇంటికొచ్చిన కొత్త కోడలు ఖర్చు. మా సాంబశివం కూతురు కదా అని ఇంటికి కోడలుగా తెచ్చుకున్నాను. పైగా వాడు కష్టాలు తెలిసినవాడు కదా, పిల్లకు కూడా కష్టం సుఖం రెండూ తెలిసినట్టుంది అనుకున్నాను. కానీ ఈ అమ్మాయి మా నాన్నతో కలిసి నా ఇంటిని గొల్ల చేసేస్తుంది అని నందన్రావు అనుకున్నాడు. అందుకే చాలా రోజుల పాటు తన కొత్త కోడలికి తన మనసులో ఉన్న ఉద్దేశాన్ని ఇండైరెక్ట్గా చెబుతూ వచ్చాడు. కానీ ఆ దుబారా కోడలు కూడా తన కుటుంబ సభ్యులందరితో కలిసి లావిష్గా ఖర్చు చేస్తూ చాలా ఆనందంగా ఉంది. ఇలా ఉన్న సమయంలో అనుకోకుండా నందన్రావు అనారోగ్యం పాలయ్యాడు. దాంతో ఒక్కొక్కటిగా అతని వ్యాపారాలు దెబ్బతింటూ రాసాగాయి. దాంతో కొండలా ఉన్న అతని సంపదలన్నీ కరిగిపోతూ వచ్చాయి. నష్టాల్లో ఉన్న వ్యాపారం కావటంతో అప్పటి వరకు నందన్రావుకి అప్పులిచ్చిన బ్యాంకుల వాళ్ళు, ఫైనాన్స్ వాళ్ళు అందరూ తమ తమ డబ్బులు తిరిగివ్వమని మీద పడసాగారు. దాంతో కొద్ది నెలల్లోనే నందన్రావు ఆస్తులన్నీ తరిగిపోయి అతని కుటుంబాన్ని పేదరికం పెనవేసుకుంది.
ఇంతకాలం లగ్జరీకి అలవాటు పడ్డ ఆ ఇంటి ప్రాణాలన్నీ ఇప్పుడు కక్కుర్తి బ్రతుకు బ్రతకటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకే ఆ పేదరికంలో ఆ కుటుంబ భారాన్ని మోయలేక నందన్రావు కొడుకు చెప్పా పెట్టకుండా కట్టుకున్న భార్యని తల్లి తండ్రుల్ని వదిలేసి ఇంట్లో నుంచి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత అత్తగారి ఆరళ్లు మొదలయ్యాయి ప్రసన్నకి.
ఏం పాదమే తల్లినిది, మా కొంపలో అడుగు పెట్టావు, కొండలా ఉన్న మా ఆస్తులన్నీ తరిగిపోయి మేము రోడ్డు మీదకొచ్చేశాం. ఈ వయసులో మాకు ఆధారంగా ఉండవలసిన కొడుకు ఎటో పోయాడు. ఇంకా నా పిల్లకి పెళ్లి కూడా చేయలేదు. ఇప్పుడు ఇల్లు గడవాలంటే సిగ్గు విడిచి నేను కూడా పనికెళ్ళే పరిస్థితి తెచ్చావు. ఐరన్ లెగ్గవే నువ్వు
అంటూ అత్తగారు ఎన్ని సూటిపోటి మాటలంటున్నా ప్రసన్న ఓపికగా భరిస్తుంది. అపురూపంగా పెంచుకున్న కూతురు కష్టాల పాలవ్వటంతో సాంబశివం తన కూతురు మెట్టినింటిని ఆదుకోవాలని పెట్టెల కొద్దీ డబ్బు తీసుకొచ్చాడు. అప్పుడు ఆ డబ్బుని సున్నితంగా తిరస్కరిస్తూ ప్రసన్న ఇలా అంటుంది.
చూడన్నా, నేను బాగుండాలని నువ్వు ఆదుకున్నా దానివల్ల నా కాపురానికి మంచి కన్నా చెడే ఎక్కువ జరుగుతుంది. అయినా అమ్మ ఎప్పుడూ అంటుండేది కదా, ఇప్పుడు అంత డబ్బులు తగలేస్తున్నావే, ఏదో ఒక రోజు దేవుడు నీకు డబ్బు విలువ కష్టం విలువ చెప్పే తీరతాడని. మరి ఇప్పుడు నా అత్తింటికొచ్చింది అదే పరిస్థితి కనుక దీన్ని నన్నే ఎదుర్కొని నాన్న. పేదరికం నాకు ఏం నేర్పాలనుకుంటుందో నేర్పని.
అంటూ తండ్రి ఎంత బ్రతిమాలినా అతని నుండి పైసా కూడా తీసుకోకుండా తమ పేదరికం నుండి తన కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత తన మీదకెత్తుకుంది ఆ పేదకోడలు ప్రసన్న. అలా ఎన్నో కష్టాలు పడుతూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఇంటిని నడుపుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో కూడా కోడలిని సాధించటం కోసం తిని కూర్చునే తన అత్తగారిని, ఆడపడుచుని పోషించుకుంటూ అనారోగ్యంతో బాధపడుతున్న తన మామగారిని సాకుతూ చాలా మనోనిబ్బరంతో రోజులు నెట్టుకొస్తుంది ఆ పేదకోడలు. కొద్ది రోజులు గడిచాక అప్పటి వరకు అనారోగ్యం నటిస్తున్న నందన్రావుకి తన ఇంట్లో ఎవరేంటో పూర్తిగా అర్థమైపోయింది. అందుకే తన అనారోగ్యం నాటకాన్ని పులిస్టాప్ పెట్టేసి అసలు విషయం కుటుంబ సభ్యులందరికీ చెప్పేశాడు. అప్పుడు నందన్రావు భార్య ఆశ్చర్యపోతూ,
అంటే మనమేమీ నష్టపోలేదా అండి? మీకు ఆరోగ్యం కూడా పాడవలేదా?
నాకు ఏ రోగమూ రాలేదు. ఇన్నాళ్ళు విచ్చలవిడిగా మీరు చేస్తున్న ఖర్చుల్ని ఆపడానికి మీకు తోడుగా వచ్చిన కోడలి అసలు లక్షణాలేంటో తెలుసుకోవాలని నేనాడిన నాటకం ఇదంతా. కానీ ఈ నాటకం వల్ల మన కోడలి పిల్ల మనోధైర్యం ఏంటో నాకు తెలిసింది. కష్టం వచ్చిందని తెలియగానే ఇంట్లో నుండి పారిపోయాడు నీ ముద్దుల కొడుకు. ఇంకా నీ విషయానికొస్తే ఇంటికొచ్చిన కష్టాన్ని కోడలి కంటగట్టి అంత కష్టమైన సమయంలో ఆమెకు తోడుగా ఉండటం మానేసి ఆమెకు భారంగా మారావు. నువ్వే అలా ఉంటే నీ కూతురేమైనా తక్కువా?
అది కాదండి.
నువ్వు నోరెత్తకు.
మన కుటుంబానికి కష్టం వస్తే అందరూ తప్పించుకోవాలని చూశారు. కాని అంత డబ్బులో పుట్టి పెరిగిన పిల్లైన నా కోడలు పోయిన డబ్బు గురించి ఏనాడూ ఆలోచించలేదు. తన మీదున్న బాధ్యతని మొయ్యాలనుకుంది. అంత పేదరికాన్ని అనుభవిస్తూ నా కోడలు అత్యుత్తమ పేద కోడలుగా ఉందే గాని మీలాగా పరిస్థితులకు భయపడి తప్పించుకొని పారిపోవాలనుకోలేదు.
కానీ మామయ్య, ఇలా ఎందుకు చేశారు మీరు?
ఇలా ఎందుకు చేశానో నాకు తెలియదు గాని నేను చేసిన పని వల్ల నీలాంటి ఉత్తమురాలైన కోడలి ఆత్మస్థైర్యాన్ని చూశానమ్మా నేను. మన కష్టాల్ని చూడలేక మీ నాన్నే వచ్చి మనల్ని ఆదుకుంటానన్నా పేదరికాన్ని స్వీకరించావు గాని అతని డబ్బుకి ఆశపడలేదు చూడు. ఆ రోజే నీ వ్యక్తిత్వం నాకు నచ్చిందమ్మా. మీ నాన్న ఎప్పుడూ అనేవాడు, మా పిల్ల అంతా మా అమ్మ పోలికేరా అని. అది నిజమనిపిస్తుంది. కష్టాన్నైనా సుఖాన్నైనా ఒకేలా చూసే నీ వ్యక్తిత్వం నాకు తెలుస్తుందమ్మా.
సుందరి గర్భవతి అని తెలిసి చాలా సంతోషపడుతుంది. అంజీ ఆనందానికి అవధులు లేవు. సంతోషం పట్టలేక అంజీ, రవీంద్ర ఇద్దరూ ఎగిరి గంతులేస్తూ ఉంటారు. డాన్స్ స్టెప్పులు కూడా చేస్తారు. ఇక రమేష్కి కూడా ఈ శుభవార్త తెలుస్తుంది. రమేష్ కూడా ఎంతో ఆనందపడతాడు. అలా ఆ కుటుంబం ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాంటి సమయంలో దీప కూడా అక్కడికి చేరుకుంటుంది. సుందరి గర్భవతి అని తెలిసి అందరూ సంతోషిస్తారు.
అయ్యి, నాకు భలే సంతోషంగా ఉందక్కా. పరీక్షలు కూడా అయిపోయాయి. ఇక నీ దగ్గరే ఉంటాను. వాణి అక్కకి చాలా పనుందంట, అందుకే రాలేకపోయింది. సరేలమ్మా, నువ్వొచ్చావు కదా, నాకదే చాలు.
ఇదిగో దీప, మీ అక్కని కాలు కదపనీయకుండా చూసుకునే బాధ్యత నీదే
అలాగే పెద్దబావా, మా అక్క నేను జాగ్రత్తగా చూసుకుంటాను. ఇప్పుడే మీ అందరికీ స్వీట్లు పట్టుకొస్తానుండండి
అంటూ దీప వంటగదిలోకి వెళ్తుంది. దీపని చూస్తూ రమేష్ చాలా సంతోషిస్తాడు. తన మనసులోని మాటని సుందరితో చెప్తాడు. మన దీప చాలా గుణవంతురాలు. మన అంజికి సరైన జోడీ కదా సుందరి. వాళ్ళని చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తూ ఉంటుంది.
అవునండి, నా మనసులో కూడా అదే ఉంది. అయితే దానికింకా టైం ఉందండి.
అవునవును, చాలా టైం ఉంది. సరే, నేనైతే ఈలోపు నీకు కావాల్సిన వస్తువులు తీసుకొస్తాను. నువ్వు కాస్త విశ్రాంతి తీసుకో, సరేనా?
సరేనండి.
సుందరి ఇక విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. రమేష్ షాపింగ్కి వెళ్తాడు. దీప వంటగదిలో పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి అంజీ వస్తాడు. ఏంటి దీప, మీ అక్క కోసం ఏం చేస్తున్నావు? వాసనలు ఘుమఘుమలాడిపోతున్నాయి.
అవును బావా, నేను మంచి స్వీట్లు చేస్తున్నాను. అలాగే అక్క కోసం గులాబ్ జామున్ కూడా చేస్తున్నాను. నీకవంటే ఇష్టమే కదా?
అరే, అవంటే నాకు చచ్చేంత ఇష్టం. ఎప్పుడూ ఏదీ వదిలిపెట్టకుండా తినేస్తుంటానని మా అన్నయ్య నన్ను తిట్టేవాడు.
అయితే నీకంట కనిపించకుండా కొన్ని స్వీట్లు దాచుంచుతాను, లేకపోతే అన్నీ నువ్వే తినేస్తావు.
ఇక చాలే నీ జోకులు.
దీప అంజీ మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి రవీంద్ర వస్తాడు. రవీంద్ర వస్తూ వస్తూ కంగారుగా వస్తాడు.
రే అంజీ, నువ్వే నన్ను కాపాడాలరా, లేకుంటే మా అమ్మ చేతిలో నాకు దెబ్బలు ఖాయం. ఏమైందిరా, ఏం జరిగిందో చెప్పు, నేనున్నాను కదా. మరేమో మా అమ్మ నాకు డబ్బులిచ్చి నూనె తీసుకురమ్మని పంపించింది. నేను మా ఇంట్లో బాటిల్ తీసుకెళ్లాను. నేను ఆ బాటిల్లో నూనె పోసుకొని తీసుకొస్తున్నానా, ఇంతలో నా కాలికి ఏదో తగిలి కింద పడిపోయానురా. నేను తీసుకొచ్చే బాటిల్ పగిలిపోయింది, నూనె మొత్తం నేలపాలైంది. మా అమ్మ చంపేస్తుందిరా, నువ్వే నన్ను కాపాడాలిరా. అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావురా చెప్పు. అదిగో మీ ఇంట్లో చాలా నూనె ఉంది కదరా, కాస్త నాకు ఇస్తే నేను వెళ్ళి మా అమ్మకి ఇచ్చేస్తాను, నాకు దెబ్బలు తగ్గిపోతాయిరా, ఏమంటావు? సరే అయితే తీసుకెళ్ళరా. ఇదిగో దీప, రవీంద్రకి కాస్త నూనె ఇవ్వు.
అలాగే బావా.
దీప దగ్గర నూనె తీసుకుని రవీంద్ర హడావిడిగా వెళ్తాడు. ఆ సమయంలో నూనె ఇంట్లో కాస్త చిందుతుంది. ఆ విషయం ఎవరూ గమనించరు. సుందరి తన గది నుంచి బయటకొస్తుంది. దీపని పాలు తీసుకురమ్మని చెప్తుంది. దీప పాలు తీసుకొచ్చే వరకు కాస్త అటూ ఇటూ తిరగాలని అనుకుంటూ నడుస్తూ ఉంటుంది సుందరి. ఇంట్లో కారిపోయి ఉన్న నూనెపై కాలు పెడుతుంది. ఇక అదే సమయంలో కాలు జారి సుందరి కింద పడిపోతుంది.
అమ్మా దేవుడా, దీపా త్వరగా రా, నా వల్ల కావట్లేదు, నేను కింద పడిపోయాను. అక్కా అక్కా ఏమైందక్కా?
వదినా, ఎలా పడ్డా వదినా? అయ్యో ఎంత పని జరిగింది.
దీప అంజి ఇద్దరూ సుందరిని పైకి లేపి కూర్చోబెడతారు. కడుపు నొప్పితో సుందరి చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే రమేష్కి ఫోన్ చేసి చెప్తారు. రమేష్ పరుగు పరుగున ఇంటికి చేరుకుంటాడు. సుందరి కడుపు నొప్పితో బాధపడ్డం చూసి తల్లడిల్లిపోతాడు. వెంటనే ఆస్పత్రికి తీసుకుని వెళ్తారు. ఆస్పత్రిలో డాక్టర్ సుందరిని పరీక్షిస్తాడు. డాక్టర్ గారు, నా భార్యకి ఏమైందండి? తన కడుపు నొప్పితో చాలా బాధపడుతుందండి.
మీకొక బ్యాడ్ న్యూస్ అండి. మీ భార్య గర్భం పోయింది. తను కాలు జారి పడ్డం వల్ల ఇలా జరిగింది. మీరు జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే ఇలాగే జరుగుతుంది. మందులు రాసిచ్చాను. ఒక వారం రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాలి. అప్పటి వరకు కడుపు నొప్పి ఇలాగే ఉంటుంది.
డాక్టర్ ఆ విషయం చెప్పగానే రమేష్కి గుండాగినంత పనవుతుంది. అంజీ దీపలు కూడా చాలా బాధపడతారు. ఒక్క రోజుకు ముందే ఎంతో సంబరపడిన వాళ్ళు ఇప్పుడు దిగాలుగా కూర్చుని ఉండిపోతారు. సుందరికి కూడా ఈ విషయం తెలియగానే తల్లడిల్లిపోతుంది. గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది. కన్నీళ్లతో ఉన్న సుందరిని రమేష్ ఇంటికి తీసుకొస్తాడు. చాలాసేపు ఆలోచించిన సుందరి అలా తను కాలు జారి పడ్డానికి కారణం ఏంటా అని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ కారణమేంటో వెతికి పట్టుకుంటుంది. ఇల్లంతా వెతుకుతుండగా నూనె చింది ఉండటాన్ని గమనిస్తుంది. ఇక ఆవేశంతో ఇంటి మొత్తానికి వినిపించేలా అరుస్తుంది. అందరూ సుందరి దగ్గరికి వచ్చి చేరతారు.
ఇక్కడికి నూనె ఎలా వచ్చింది? ఎవరు తీసుకొచ్చారు దీప? పొద్దునింటిని శుభ్రం చేయలేదా? చేశానక్క, ఇది ఎలా వచ్చిందో నాకు తెలీదు. కానీ ఇందాక అంజీబావ నూనె పోయమంటే ఆ రవీంద్రకు పోశాను. ఏంటే ఏం చెప్తున్నావు దీపా? అంజీ, నువ్వు మాట్లాడవేంటి? దీప చెప్పేది నిజమేనా?
అవును వదినా, ఇందాక రవీంద్ర నూనె కావాలంటూ ఇంటికొస్తే నేనే పొయ్యమని చెప్పాను.
ఇప్పుడు అర్థమైంది, నా కడుపు పోవడానికి కారణం నువ్వేనని ఇప్పుడు నాకు బాగా తెలిసొచ్చింది. ఇక నేను ఊరుకునేదే లేదు. కావాలనే కదా నువ్వు చేశావు, నాకు బిడ్డలు పుట్టకుండా చేశావు. ఇక నిన్ను వదిలిపెట్టను.
సుందరి, ఏంటి నువ్వు మాట్లాడేది? రవీంద్ర నూనె పోసిన దానికి అంజీ ఏం చేస్తాడు? నువ్వాని తప్పు పట్టడం మంచిది కాదు.
మీరు నోరు మూయండి, ఇక చాలు. అందరూ కలిసి నాకు నా బిడ్డను దక్కకుండా చేశారు. ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, అవన్నీ అడియాసలు చేశారు. మీ తమ్ముడు కావాలనే ఇక్కడ రవీంద్ర చేత నూనె పోయించాడు. నేను ఆ నూనెపై కాలు వేసి జారి పడితే నాకిలా అయ్యింది. ఇది పక్కా ప్లాన్తో జరిగింది.
వదిన, నేను కావాలని అలా చేయలేదు వదిన. అయినా నేనెందుకు అలా చేస్తాను చెప్పు.
నువ్వే చేశావు. నేను నీ మీద ఇదివరకు ఏవేవో చేశానని నువ్వు నాకిలా చేశావు, నాకు తెలుస్తోంది. ఇక నేను ఊరుకునేది లేదు. నిన్ను అప్పట్లో ఇబ్బంది పెట్టానని ఇప్పుడు నువ్వు నా మీద పగ తీర్చుకుంటున్నావు. నీకు మనసు ఎలా వచ్చిందంజీ?
సుందరి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాడు చిన్నపిల్లాడు, వాడికి పగలాంటివేవీ తెలీదు.
నేను నిన్ను క్షమించమని అడిగాను కదా అంజీ. అయ్యో, నా మరిదిని నేను కష్టపెట్టానే అని నాలో నేనే బాధపడి నిన్ను క్షమించమని అడిగాను. కానీ నువ్వు ఇలా చేస్తావని కల్లో కూడా అనుకోలేదు.
సుందరి, సుందరి, నువ్వు ఆవేశపడకు, కాస్త ప్రశాంతంగా ఉండు.
ఇక అంతా అయిపోయింది. ఈ రోజుతో ఈ ఇంట్లో మీ తమ్ముడో నేనో ఉండాలి. లేకపోతే నేను ఈ ఇంట్లో ఉండను.
సుందరి, ఆవేశంలో నువ్వేవేవో ఆలోచిస్తున్నావు, తప్పు చేస్తున్నావు. పిల్లల మీద లేనిపోని అభాండాలన్నీ వేసేస్తున్నావు సుందరి. ఇక చాలా ఆపు.
నేను ఆపను. ఈ రోజుతో ఈ ఇంటికి నాకు ఏ సంబంధం లేదు. నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను. దీపా, పదవే.
సుందరి ఆవేశంలో దీపను తీసుకుని తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. రమేష్, అంజిలు సుందరిని వెళ్లకుండా బ్రతిమాలుతూ ఉంటారు. కానీ వారి మాటలు పట్టించుకోకుండానే సుందరి తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇక ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.